నమస్తే స్వామి. ధర్మ పాదయాత్ర కార్యక్రమంగా ఆచంట క్షేత్రానికి మీరు ఇచ్చేసారు స్వామి. మేము అందరం చాలా ధన్యులు. మీరు మా ఆత్మీయ గోదావరికి ఏదన్నా కొంచెం సందేశం ఇస్తారు?
మనకు వేదం చెప్తుంది ధర్మో రక్షతి రక్షితః అని. అంటే మనకు ధర్మం రక్షింపబడినప్పుడే ఆ ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అని చెప్పి. కాబట్టి ఆ ధర్మరక్షణలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో హిందూ ధర్మ పరిరక్షణ అనే ఒక ప్రవచన యాత్ర, దేవాలయాల్లో ప్రవచనాలు చేసుకుంటూ, అంటే ఆయా ఆయా దేవాలయాల యొక్క విశిష్టత గురించి, అదేవిధంగా హిందూ విజ్ఞానం గురించి ప్రవచనాలు చేయడం జరుగుతుంది. అందుకు ప్రభుత్వం కూడా ముందుకు అడుగు వేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలయాల్లో ప్రవచనాలు చేసేదానికి వాళ్ళు కూడా ఉత్తర్వులు ఈవోలకు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఆచంట దేవస్థానానికి చేరుకోవడం జరిగింది. మరి ఆచంట దేవస్థానం ఈవో గారు అత్యంత ధార్మికులు, ఈ ప్రాంతంలో మంచి సుపరిచితులు వారు. రెండవ మారు కూడా వారి ఆహ్వానాన్ని, అంటే కమిషనర్ ఉత్తర్వులు పురస్కరించుకుని వారి ఆహ్వానం మేరకు ఇక్కడ ప్రవచనం చేయడం జరిగింది. వారు కూడా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు ఉనర్చారు. అదేవిధంగా చైర్మన్ గారికి కూడా మా దివ్యాశీస్సులు ఆవిష్కరించుకుంటూ, ప్రధానంగా పల్లెలు, గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందాలంటే ఆధ్యాత్మికత కూడా అభివృద్ధి చెందాలి అనేది ప్రధానమైనటువంటి అంశం. అంశంతోనే ముందుకు పోతూ ఉన్నాము. ఈరోజు హిందూ ధర్మం అనేది ప్రపంచమంతా కూడా పరిడవిల్లుతూ ఉంది. ప్రపంచ దేశాలు కూడా ఈరోజు హిందూ ధర్మం వైపు చూస్తూ ఉన్నారు. హిందూ హిందువులు ఆవిష్కరించినటువంటి యజ్ఞయాగాలు అమెరికాలో అయితే అగ్నిహోత్రపు కళాశాల అని స్థాపించి అక్కడ యజ్ఞం ఎలా చేయాలి అనేది ఆ యూనివర్సిటీలో బోధించడం జరుగుతూ ఉంది. ఇక నేపాల్లో అయితే గోవును జాతీయ జంతువుగా, అదేవిధంగా ఇండోనేషియాలో అయితే రామాయణాన్ని జాతీయ గ్రంథంగా ప్రకటించి ప్రపంచ దేశాలు కూడా హిందుత్వం వైపు అడుగులు వేస్తున్నటువంటి ఈ తరుణంలో మరి మన సంస్కృతిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని మేము భావన చేసి హిందుత్వం యొక్క విలువలు తెలియజేసే క్రమంలో ఈ యాత్ర జరుగుతూ ఉంది. మేము కూడా ఇక్కడ రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానల్ వారి కార్యక్రమాలు కూడా నేను చూశాను. వారు కూడా ఇక్కడ స్వామివారి యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి వీడియోలతో కాకుండా మాత్రమే కాకుండా మంచి ఆధ్యాత్మికతను, అదేవిధంగా మానవత విలువలను ప్రోత్సహించేటువంటి, సంస్కృతిని ప్రోత్సహించేటువంటి వీడియోస్ చేయడం కూడా నేను చాలా వీడియోలు చూడడం జరిగింది. కాబట్టి నేను కూడా యూట్యూబ్ ఛానల్ వారిని కూడా అభిమా అభినందిస్తూ, అదేవిధంగా సాధ్యమైనంత వరకు చాలామంది దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా నేను కోరుతున్నాను.
Thank you.
కాబట్టి మనం త్వరగా అనుగ్రహాన్ని పొందాలంటే మనం ఆరాధించవలసింది ఎవరై ఎవరినయ్యా అంటే మహాదేవుణ్ణి. అందుకే అటువంటి మహాదేవుడు రామేశ్వరుడయ్యాడు. అంటే రాముడు కూడా వారాధి నిర్మాణానికి ముందు మహాదేవుని ఆరాధన చేశాడు. మహాదేవుని అనుగ్రహం వలనే రావణ సంహారం రాముడు చేయగలిగాడు. అటువంటి రామునికి కూడా రామనామం అంటే కూడా అత్యంత ప్రీతి అని విష్ణు సహస్రనామంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. నాకు రామనామం అంటే అంత ప్రీతి పార్వతి, ఒక్కసారి రామ అంటే వెయ్యి సార్లు విష్ణు సహస్రనామం చేసే ఫలితాన్ని ప్రసాదిస్తానంటాడు మహాదేవుడు. అంతేకాదు, మహాదేవుని యొక్క పూజా ఫలం ఎంత గొప్పదంటే, ఇది కూడా మహాభారతంలో అద్భుతంగా చెప్పబడిందండి. మహాభారతంలో శివుని తత్వం అద్భుతంగా ఉంటుందండి. అటువంటి కొన్ని శివతత్వాలు మనం తీసుకొని ఇప్పుడు మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. మహాభారతంలో శివతత్వం చాలామంది అంటూ ఉంటారు, స్వామీజీ మాకు నరపీడ ఎక్కువైపోయింది, నరఘోష ఎక్కువైంది, మాకు శత్రు బాధలు పెరిగిపోతూ ఉన్నాయి అని అంటూ ఉంటారు. ఈ శత్రు బాధలు నరఘోష ఇవి పోవాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటారు. దానికి ఒక్కటే మార్గం, మహాదేవుని పూజ చెయ్యండి. ఒక్కసారి ఒక చెంబుడు నీరు తీసుకొచ్చి అభిషేకించండి చాలు, మీకు సకల శత్రు బాధలు పోతాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు మహాభారతంలో జరిగింది. చిన్న చిన్న శత్రువులు కాదు, భయంకరమైన శత్రు బాధలు తొలగిస్తాడు స్వామి. ఒకనాడు ద్రోణ పర్వంలో అశ్వత్థామ వ్యాసదేవుని కలుస్తాడు. ఎవరి అశ్వత్థామ? ద్రోణాచార్యుడి యొక్క కుమారుడు. కలిసి అప్పుడు అంటాడు, వ్యాసదేవ, మీరు సాక్షాత్ దైవస్వరూపులు. అయితే ఈ సృష్టిలో అత్యంత శక్తివంతమైనటువంటి అస్త్రాలు మూడు అని చెప్తారు. ఒకటి బ్రహ్మాస్త్రం, రెండోది పాశుపతాస్త్రం, మూడవది నారాయణాస్త్రం. ఈ మూడు అస్త్రాలకు అసలు ఎదురే లేదు అని చెప్తారు. వీటికంటే గొప్ప అస్త్రాలు మరి ఇంకా లేవు సృష్టిలో. అంత పవర్ఫుల్ మిసైల్స్ అన్నమాట. ఈ ప్రయోగం జరిగితే అవతలి వాడు ఎంత పెద్ద మహావీరుడైనా బూడిద అవ్వాల్సిందే, హతుడు అవ్వాల్సిందే. ఇంకా ఎదురు లేని అస్త్రాలు ఈ మూడు. ఈ మూడిట్లో ఒక అస్త్రం నా వద్ద ఉంది. అదేమిటయ్యా అంటే నారాయణ అస్త్రము అని చెప్తాడు. నారాయణాస్త్రం నా వద్ద ఉంది. ఆ నారాయణ అస్త్రాన్ని నేను మహాభారత యుద్ధంలో ప్రయోగించాను అని చెప్తాడు. ఎవరి మీద ప్రయోగం చేశాడట? కృష్ణార్జున మీద ప్రయోగం చేశాను. కృష్ణార్జున మీద ప్రయోగం చేస్తే ఆ అస్త్రము యొక్క ప్రభావం కృష్ణార్జున మీద చూపలేదు అని చెప్తాడు. కృష్ణార్జునులపై ఎటువంటి ప్రభావం చూపలేదట.
కానీ ఆ సైన్యం మీద ప్రభావం చూపించింది. వెంటనే కృష్ణార్జునులు ఆ సైన్యాన్ని కాపాడేశారు. నాకు ఆశ్చర్యం ఏంటంటే ఎందుకు ప్రభావం చూపలేదు అంటే నారాయణాస్త్రంలో శక్తి లేదా? నారాయణాస్త్రం ప్రయోగం చేసి కృష్ణుడు అర్జునుడు ఎవరైనా సరే హతులవ్వాల్సిందే కదా, ఎవరైనా సరే. మరి అంత గొప్ప అస్త్రం నారాయణాస్త్రం ఎందుకు ప్రభావం చూపలేదు? నారాయణాస్త్రం ఏమైనా శక్తి తగ్గిందా అంటే వ్యాసదేవులు వారు చిన్న చిరునవ్వు నవ్వి ఒక మాట అంటారు, నాయన నారాయణాస్త్రంలో శక్తి ఏమీ తగ్గలేదు, దానికి ఉండాల్సిన శక్తి దానికి ఉంది. కానీ కృష్ణార్జునులు ఇద్దరు కూడా నిత్యము శివ పూజ చేస్తారయ్యా అని చెప్తాడు మహాభారతంలో వ్యాసదేవుడు. కృష్ణార్జునులు ఇద్దరట నిత్యము శివ పూజ చేస్తారట. కాబట్టి నిత్యం శివ పూజ చేయడం మూలంగా వారిపై ఈ బ్రహ్మాస్త్రం కానీ నారాయణాస్త్రం విష్ణాస్త్రం ఏ అస్త్రాలు ఏమీ హాని చేయలేవు అని చెప్తాడు. అంటే నిత్యం ఎవరు శివ పూజ చేస్తారో వారిపై బ్రహ్మ పా పాశుపతాస్త్ర నారాయణాస్త్రాది అస్త్రాలు ఎటువంటి హాని చేయలేనప్పుడు ఇంకా సామాన్యుడు ఈ దుష్ట శక్తులు శత్రువులు ఏం చేయగలుగుతారో మీరు ఆలోచించవచ్చు, అంతే కదండి. అటువంటి అస్త్రాలుగా సాధ్యం కానప్పుడు చిన్న చిన్న శత్రువులు ఏం చేయగలుగుతారు? అంటే శత్రు బాధలు పోవాలి అనుకుంటే మనం శివ పూజ చేయాలని సుస్పష్టంగా కనపడుతుంది. అది శివ పూజ యొక్క గొప్పతనం అనేది సుస్పష్టంగా మహాభారతంలో చెప్పారు. నిత్యము శివ పూజ చేస్తారు కృష్ణార్జునులు. అంతేకాదు శివ తత్వాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తాడు కృష్ణ పరమాత్మ కూడా మహాభారతంలో. మహాభారత యుద్ధం పూర్తయిన తర్వాత అందరూ సంతోషంగా ఉంటే కృష్ణ పరమాత్మ అంటారు ధర్మరాజు వైపు చూసి, ధర్మనందన, ఇటువంటి ఆనందకరమైన వేళ కూడా విజయం మనకు వరించింది అనుకున్న సమయంలో కూడా ఒక మహానుభావుడిని కోల్పోయామన్న బాధ ఉందయ్యా. ఆయన మరి కొద్ది రోజుల్లో అస్తమించబోతున్నాడు. ఆ మహానుభావుడు అస్తమించితే ఇక మనకు ధర్మాలు చెప్పేవాళ్ళే ఉండరయ్యా. ఆయన ఎవరు అంటే భీష్ముడు. కాబట్టి ఇప్పుడే వెళ్ళి మీరు ఆయన ద్వారా ధర్మోపదేశాన్ని పొందండి అని చెప్పిన తర్వాత చిత్తం అని చెప్పి కృష్ణ పరమాత్మ వెంట పాండవులు బయలుదేరి వెళ్ళారు. బయలుదేరి వెళ్ళి అప్పుడు కలుస్తారు ధర్మరాజుతో, భీష్మాచార్యుని కలిసి అన్ని ధర్మాలు కూడా బోధ చేస్తాడు భీష్ముడు. అన్ని ధర్మాలు వెళ్ళి ఏసమే సర్వధర్మాణం, అన్ని ధర్మాలకి ఉత్తమమైన ధర్మం ఏంటి అని అడిగితే విష్ణు చింతనయే అన్ని ధర్మాలకి ఉత్తమమైనటువంటి ధర్మము అని బోధిస్తాడు. అదే విష్ణు సహస్రనామం. మీరందరూ విష్ణు సహస్రనామం తెలుసు కదా. విష్ణు సహస్రనామాన్ని మొత్తాన్ని భీష్ముడు ధర్మరాజుకు బోధ చేస్తాడు. మీరు శివ సహస్రనామం విన్నారా? మీరు వినలేదా? అది ఎక్కడ పుట్టింది? అది ఎవరు చెప్పారు? ఈ విష్ణు సహస్రనామం భీష్ముడు బోధించాడు పాండవులకి, విన్నారు.
ఆ తర్వాత ఇదంతా విన్న తర్వాత ధర్మరాజు అంటాడు, నాకు శివ సహస్రనామాలు వినాలనుంది, నాకు శివనామాలు వినాలనుంది అని అడుగుతాడు. అడిగిన తర్వాత వెంటనే భీష్ముడు చేతులు జోడించి, అయ్యా విష్ణువు కోసం అయితే నేను చెప్పగలను, ఎందుకని ఆ విష్ణువే నా ఎదురుగుండా ఆ శక్తి నాకు ఇచ్చారు కాబట్టి విష్ణుతత్వాన్ని విష్ణు సహస్రనామాలు చెప్పగలిగాను ఆయన శక్తితో. కానీ శివతత్వాన్ని బోధించే శక్తి ఈ సృష్టిలో ఒక విష్ణువుకు తప్ప ఇంకెవరికి లేదు అంటాడు. అది శివుడు అంటే, అది శివతత్వం అంటే. శివతత్వాన్ని శివనామాలని సంపూర్ణ వివరించగలిగే శక్తి ఈ సృష్టిలో ఒక విష్ణువుకే ఉంది, అది నాకు సాధ్యపడదు. ఆ విష్ణువే ఇదిగో మీ పక్కన మీ ఎదురుగా ఉన్నాడు కృష్ణుడు, ఆ విష్ణువే కృష్ణుడిగా మీ ముందు ఉన్నాడు, మీరు అదృష్టవంతులు. కాబట్టి ఆయన్ని కాదండి, అతను మాత్రమే శివతత్వం గూర్చి శివనామాల గూర్చి చెప్పగలడు అన్న తర్వాత ఒక్కసారి ఇటువైపు తిరిగారు పాండవులందరూ. తిరిగి కృష్ణునికి రెండు చేతులు జోడించి, మహానుభావ మాకు శివనామాలు బోధించు, శివ సహస్రనామాలు బోధించు అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ శివ సహస్రనామాన్ని బోధిస్తాడు. కాబట్టి విష్ణు సహస్రనామం తర్వాత శివ సహస్రనామం అదే సందర్భంలో మహాభారతంలో ఆవిర్భవించింది. శివ సహస్రనామం వెంటనే. కానీ విష్ణు సహస్రనామం భీష్ముడు చెప్తే శివ సహస్రనామం సాక్షాత్ కృష్ణుడే చెప్పాడు. కృష్ణుడికి మాత్రమే సాధ్యపడిందట, ఎవ్వరికి సాధ్యం కాదట. అంత గొప్పవి శివనామాలు, శివ సహస్రనామం అంత గొప్పది. కాబట్టి విష్ణు సహస్రనామం ఎంత గొప్పదో శివ సహస్రనామం కూడా అంతే గొప్పది. సాక్షాత్ విష్ణువు చేత బోధింపబడినటువంటిది శివ సహస్రనామము. కాబట్టి శివ సహస్రనామాన్ని సాక్షాత్ బోధించినటువంటిది ఎవరయ్యా అంటే విష్ణువే, కృష్ణుడే. అంత గొప్పది శివతత్వము, శివనామాలు. అంటే ఇద్దరికి అభేదం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. విష్ణువు కోసం చెప్పాలంటే శివుడే చెప్పగలడు, శివుని కోసం చెప్పాలంటే విష్ణువు మాత్రం చెప్పగలడు. అది శివతత్వం, అది శివనామం. అంతేకాదు, మహాభారతం అంతా పూర్తయిన తర్వాత పట్టాభిషేకం కూడా జరిగిపోయింది. వచ్చిన పని అయిపోయిందని కృష్ణ పరమాత్మ ఇక బయలుదేరారు. ఎందుకు? ద్వారకకు వెళ్ళాలి, మా వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి బయలుదేరుతూ ఉంటే ఆయన బయలుదేరుతున్నారన్న వార్త అర్జునుడికి అందింది. అర్జునుడు పరుగు పరుగున వచ్చి, బావా నువ్వు వెళ్ళిపోతే నా సందేహం ఎవరు తీరుస్తారు, కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడే మరి నేను ద్వారక రావడానికి, ఇక్కడ ఉన్నప్పుడే నా సందేహ నివృత్తి జరగాలి, బావా చెప్పి నువ్వు వెళ్ళంటే ఏమిటయ్యా నీ సందేహము అన్న తర్వాత అప్పుడు అర్జునుడు అంటాడు, బావా అందరూ కూడా ఈ మహాభారత యుద్ధం అంతా నేనే చేశాను, విజయుణ్ణి విజయుణ్ణి అని పిలుస్తున్నారు నన్ను.
అందరూ నన్ను విజయుడు అని పిలుస్తున్నారు నాకు. అంటే అతిరథ మహారథులందరినీ కూడా నేనే సంహారం చేసేసాను, గొప్ప వీరుడు గొప్ప విజయుడు అంటుంటే నాకు సిగ్గుగా ఉంది బావా అన్నాడు. ఏమయ్యా అర్జున అంటే, నేను ఎవరిని చంపలేదు బావా. అదేంటయ్యా అలా మాట్లాడతావు? నిజం బావా, నేను ఎవరైనా ఒక మహావీరుడిపై బాణప్రయోగం చేస్తే ఆ బాణము వెళ్ళి ఆ మహావీరుని గాయపరచడానికి ముందే ఒక త్రిశూలం వస్తుంది బావా, నా వెనక నుండి వస్తుంది. ఆ త్రిశూలం వచ్చి అతన్ని చంపేస్తుంది. ఆ చనిపోయిన వాడికి వెళ్ళి నా బాణం గుచ్చుకుంటుంది తప్ప నేను ఏ మహావీరుడిని కూడా చంపలేదు బావా. కానీ నన్ను మాత్రం అందరూ వీరుడు శూరుడు ధీరుడు అంటున్నారు. కానీ బావా ఆ ఎక్కడి నుండి వస్తుంది ఈ త్రిశూలం అని ఒకసారి ఇలా వెనక తిరిగి చూస్తే ఒక భయంకరమైనటువంటి రూపం బావా, నల్లటి దేహం, కానీ అందులో ఒక తేజస్సు ఉంది సుమా, జటాజూటము. ఆ జటాజూటము ఆ నల్లటి రూపము నుండి ఈ త్రిశూలం వస్తుంది బావా. చూస్తున్న ప్రతిసారి భయం వేస్తుంటుంది బావా. ఆ రూపం ఏమిటి, ఎక్కడి నుండి ఆ త్రిశూలం వస్తుంది చెప్పు బావా అంటే కృష్ణ పరమాత్మ చిరునవ్వు నవ్వి, అర్జున ఇంకా నీకు అర్థం కాలేదా? ఆయనే మహాకాలుడు, ఆయనే కాలస్వరూపుడయ్యా, ఆయనే మహాదేవుడు అని చెప్పడం జరిగింది. అప్పుడు మహాదేవుడే మహాభారత యుద్ధాన్ని పూర్తి చేశాడు. కాబట్టి ఈ భూభారాన్ని తగ్గించింది ఎవరయ్యా అంటే మహాదేవుడే. కాబట్టి ధర్మస్థాపన చేసింది ఎవరంటే మహాదేవుడు. కాబట్టి దుష్టులందరినీ కూడా సంహరించి నీకు విజయాన్ని ప్రాప్తింపజేసి మహాభారత యుద్ధం పూర్తి చేసింది మహాదేవుడేనయ్యా అని చెప్పిన తర్వాత ఒకసారి కంటనీరు పెట్టుకొని మహాదేవ మహాదేవ అని కీర్తిస్తూ వెళ్ళిపోయాడు అర్జునుడు. ఇది మహాదేవుడు మనకి ఇక్కడ కాలస్వరూపుడుగా కనిపిస్తాడు. ఆయన లయకారకుడు అంటాం కదా, అందుకే ఆయన మహాకాలుడు, ఆ తల్లి మహాకాళి, ఇద్దరు కాలస్వరూపులే. కృష్ణ పరమాత్మ కూడా కాలోస్మి లోకక్షయకృత్ ప్రబుద్ధ అని మహాభారత భగవద్గీతలో చూపిస్తాడు ఆయన విశ్వరూపాన్ని, అక్కడ కూడా కాలస్వరూపుడు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.